Hi hello నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు నా వీడియో వచ్చేసి tomato చారు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తున్నాను. ఈ tomato చారు అనేది మనం ఐదు పది నిమిషాల్లో చాలా సూపర్ టేస్ట్గా చేసేయచ్చు. tomato చారుకి కాంబినేషన్గా రైస్ ఇంకా ఇడ్లీలోకి సాంబార్ ప్లేస్లో ఈ tomato చారుని మనం తీసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఫోర్ టు ఫైవ్ tomatoes ఇంకా ఫోర్ టు ఫైవ్ మిర్చీస్ తీసుకొని ప్రాపర్గా వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక బాండీ తీసుకొని ముందుగా వాష్ చేసుకొని పెట్టుకున్న tomatoes ని ఇంకా నాలుగైదు మిర్చీలని వేసుకొని అవి మునిగేలాగా one to two glass of water వేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని five to ten minutes tomatoes ఇంకా మిర్చీస్ని బాయిల్డ్ అవ్వనివ్వాలి. చూడండి, ఇక్కడ ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకి tomatoes ఇంకా మిర్చీస్ హై ఫ్లేమ్లో బాయిల్డ్ అయిపోయినాయి. ఇలా మనకి tomatoes లో పైన పీల్ వచ్చేస్తే మనకి tomatoes బాయిల్డ్ అయిపోయినట్టే. మిర్చీస్ ఇంకా tomatoes చల్లారాక ఒక్కొక్కటిగా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ అదే జార్లోకి లైట్గా జీరా వేసుకోవాలి. నెక్స్ట్ త్రీ టు ఫోర్ ఎల్లిపాయలు వేసుకోవాలి. ఫైనల్గా one tablespoon of salt వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఎలా గ్రైండ్ అయిందో ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో వచ్చింది. మరొకసారి మనం గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఇలా పేస్ట్లా రావాలి మనకి. నెక్స్ట్ ఇలా చిన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న మిర్చీస్, ఆనియన్, కొత్తిమీర కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బాండి తీసుకొని ఇప్పుడు లైట్గా ఆయిల్ వేసుకొని పోపు వేసుకుందాం. లైట్గా ఆవాలు వేసుకోవాలి. నెక్స్ట్ లైట్గా జీరా వేసుకోవాలి. నెక్స్ట్ ముందుగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలి. చిన్నగా చాప్ చేసుకున్న మిర్చీస్ వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఆనియన్ మిర్చిని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న tomato పేస్ట్ని వేసేసుకోవాలి. నెక్స్ట్ అదే పేస్ట్లోకి one to two glasses of water వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ పైనుండి లైట్గా పసుపు ఇంకా కారం, లైట్గా కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక పొంగు వచ్చే వరకు ఫైవ్ టు టెన్ మినిట్స్ మరగనివ్వాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతే, మన tasty and yummy recipe tomato charu ready అయిపోయినట్టే. సో మీకు కనుక నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel and don't forget to press the bell icon to get all notifications. Bye guys.